నువ్వు కూడా. సో నల్లమల్ల అడవుల్లో పచ్చని చెట్ల మధ్యలో ఉదయం మార్నింగ్ వాక్ ఎంతో మధురానుభూతినిచ్చేటువంటి సందర్భం. ఇది ఒక ఆక్సిజన్ జోన్ నల్లమల్ల ఫారెస్ట్ అనేది. సో ఈ నల్లమల్ల ఫారెస్ట్కి దగ్గరలో మా విలేజ్ ఉండడం మేము చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాం. సో మనకు ఏమాత్రం విరామం దొరికినా, సెలవు దొరికినా, అవకాశం ఉంటే ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ నల్లమల్ల అడవిలో ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక ఆక్సిజన్ జోన్లో గడపడం అనేది ఎంతో రీఫ్రెష్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా రిలాక్స్ కావడం జరుగుతుంది. సో ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా ఒక్కసారి ఇట్లా వచ్చినామంటే అదంతా కూడా మళ్ళా రీ ఎనర్జెటిక్గా మనం తయారు కావడానికి ఒక మంచి ప్రదేశం ఈ ప్రాంతం. చాలా లక్కీగా అనిపిస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెలకు ఒక్కసారైనా ఈ అడవిలో ఇలాంటి చెట్ల మధ్యలో మనం గడిపినట్లయితే చాలా ఎనర్జీ అనేది మళ్ళీ మనకు రీజనరేట్ అనేది అవుతుంది. ఒక మంచి పునరుత్తేజం అంటాం కదా, సో అది మనకు రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చాలామంది ఎంతోమంది ఇట్లా వీకెండ్స్ కానీ, లేదంటే మంత్ ఎండింగ్లో కానీ, లేదా మంత్లో వాళ్ళకు నెలకొకసారి వేరే వేరే ఎక్కడెక్కడో ఊటీ ఎక్కడెక్కడో పోతారు. కానీ ఈ నల్లమల్ల ప్రాంతంలో సో వాటికి తీసిపోకుండా మంచి తెలంగాణ ఊటీగా మనం దీన్ని చెప్పుకోవచ్చు.
తెలంగాణ
అంత ఆహ్లాదకరమైనటువంటి పచ్చని చెట్ల మధ్యన ఎంతో ఆనందం, ఆరోగ్యం కలగలిపి ఉన్నటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ అడవి. సో ఇక్కడ మనము స్పెండ్ చేయడం అనేది చాలా ఆరోగ్యానికి మంచిది. చాలా ఆనందంగా రీ ఎనర్జీ అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఇట్లా మాకు ఎప్పుడు సమయం దొరికినా కూడా మా గ్రామంలోకి వచ్చి సో ఇక్కడ ఈ అడవిలో కొద్దిసేపు అన్నా కూడా తిరగడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఎంతో విభిన్నమైనటువంటి వృక్ష జాతులు, జంతు జాతులు ఉండడానికి ఒక నివాసం లాంటిది. జీవ వైవిధ్యం అనేది ఈ నల్లమల్లలో ఉట్టిపడుతుంది. సో అట్లాంటి ప్రదేశం మనం చూడడం, సో ఇక్కడ ఉండడం అనేది చాలా గొప్ప అనుభూతిగా ఫీల్ అవుతున్నాం. బాయ్.